ఈరోజు మన టాపిక్ fatty liver. అసలు fatty liver అనేది ఎందుకు వస్తుంది, దీని కారణాలు ఏంటి, fatty liver రావడం వల్ల ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయా, ఇట్లాంటి విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ రాహుల్ దుబ్బాక గారు, Rahul gastro liver care hospital Pragathi Nagar నుంచి ఉన్నారు. మరి వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా అసలు fatty liver అంటే ఏంటి, ఎందువలన వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి?
అంటే లివర్లో ఒక five to seven percent fat ఉండడం సహజంగా ఉంటుంది. అంతకంటే ఎక్కువ, మోర్ దెన్ టెన్ పర్సెంట్ కంటే ఎక్కువగా లివర్లో ఫ్యాట్ కనుక డిపాజిట్ అవుతూ ఉంటే దీన్ని మనం fatty liver అని అంటాం అనమాట. సో ఎక్సెస్ ఫ్యాట్ లివర్లో డిపాజిట్ అవడం వల్ల లివర్ సెల్స్ డ్యామేజ్ అవడము, తర్వాత గ్రాడ్యువల్గా లివర్ అనేది పాడవడం జరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దీనికి ముఖ్య కారణాలు ఒబిసిటీ, అంటే ఓవర్ వెయిట్, ఊబకాయం అని మనం ఏదైతే అంటామో అది, తర్వాత కొన్ని హార్మోనల్ కండిషన్స్, తర్వాత డయాబెటిక్ పేషెంట్స్లో, థైరాయిడ్ పేషెంట్స్లో వీళ్ళల్లో ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇవి కాకుండా ఆల్కహాల్ అధిక మోతంలో తీసు మో- తీసుకునే వాళ్ళల్లో కూడా ఈ fatty liver అనేది వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట.
మోతాదు. ఓకే, అంటే రకాలు ఏమైనా ఉంటాయి సార్ ఫ్యాన్ ఫ్యాటీ లివర్లో?
అంటే అందులో ఎంత ఫ్యాట్ డిపాజిట్ అయిందని బట్టి grade one fatty liver, grade two fatty liver and grade three fatty liver అంటారు.
ఓకే
ఇది లివర్ ఎలాస్టోగ్రఫీ అని ఒక టెస్ట్, లేదంటే ఫైబ్రో స్కాన్ అని ఇంకో టెస్ట్ ఉంటుంది. దీన్ని బట్టి అది ఏ గ్రేడ్లో ఉందనేది మనకి తెలుస్తుంది అన్నమాట.
ఓకే, సో అయితే ఏ గ్రేడ్లో ఉన్నప్పుడు మనం దాన్ని సీరియస్గా తీసుకోవచ్చు సార్?
అంటే ఎప్పుడైనా ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు దాన్ని మనము కొన్ని చేంజెస్ చేసుకోవడం డైట్లో కానీ, లేదంటే మన లైఫ్ స్టైల్లో కానీ, మెడికేషన్స్లో కానీ దాన్ని పూర్తిగా రివర్స్ చేసుకునే ఆస్కారం ఉంటుందన్నమాట. బట్ గ్రేడ్ త్రీ కంటే ఎక్కువగా దాటితే అది next stage of liver damage, అంటే ఫైబ్రోసిస్ అనే స్టేజ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో fatty liver అనేది రివర్సిబుల్ స్టేజే. సో అందులో గ్రేడ్ వన్, గ్రేడ్ టూలో ఉన్నప్పుడు కనుక డయాగ్నోసిస్ అయ్యి తగు మెజర్స్ కనుక తీసుకోవడం జరిగితే అప్పుడు అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. గ్రేడ్ త్రీ దాటితే మాత్రము రివర్స్ అయ్యే ఛాన్సెస్ తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే, అయితే fatty liver ఉంది అని మనం తెలుసుకోవడానికి సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయి సార్? అన్ఎక్స్పెక్టెడ్గా తెలిసే ఛాన్సెస్ ఉంటాయి?
అంటే ఇది fatty liver అనేది మోస్ట్లీ అది రొటీన్ అల్ట్రాసౌండ్ స్కాన్లో చేయడం కానీ, లేదంటే ఇంకేదన్నా కారణం వల్ల మనము ఎల్ఎఫ్టి అనే టెస్ట్ చేసి అందులో ఏదైనా అబ్నార్మల్ ఉంటే అప్పుడు అల్ట్రాసౌండ్ చేయడంతో బయటపడేది అనమాట. ఎందుకంటే చాలా వరకు పేషెంట్స్ ఏసిమ్టమాటిక్గా ఉంటారు. Grade one fatty liver, grade two fatty లివర్లో పేషెంట్కి ఎటువంటి సిమ్టమ్స్ ఉండకపోవచ్చు. బట్ కొన్నిసార్లు గ్రేడ్ త్రీ fatty liver ఉండి లివర్ సైజ్ కనుక పెరిగితే వాళ్ళకి అప్పుడప్పుడు రైట్ సైడ్ రిబ్స్ కింద పెయిన్ అనేది, ఒక డ్రాగింగ్ సెన్సేషన్ లాంటిది ఇట్లాంటిది ఉండే ఆస్కారం ఉంటుంది. అంతకంటే ఎక్కువగా లివర్ కనుక డ్యామేజ్ అవుతే అప్పుడు మిగతా సిమ్టమ్స్ అనేవి బయటపడతాయి. బట్ ఇనీషియల్ స్టేజెస్లో ఎస్పెషల్లీ గ్రేడ్ వన్లో అయితే పేషెంట్కి ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు.
గ్రేడ్ టూలో కూడా చాలా వరకు ఎటు సిమ్టమ్స్ ఉండవు. బట్ కొంతమందికి ఫ్యాట్తో పాటు లివర్ సైజ్ బాగా పెరిగితే కొద్దిగా పెయిన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
ఓకే, అయితే ఈ సిమ్టమ్స్ లేకపోవడం కూడా డేంజర్ అనే చెప్పుకోవచ్చు కదా సార్?
అంటే కొంచెం అర్లీ స్టేజ్లో మనకు బయటపడకపోవచ్చు, రొటీన్గా టెస్టులు కనుక అట్లా ఏం చేయించుకోకపోతే ఇది చాలా లేట్ అయ్యేంత వరకు తెలియకపోవచ్చు అన్నమాట.
అవును. ఓకే.